vijaya ekadashi మాఘమాసంలో వచ్చే ఎంతో శక్తివంతమైన రోజు, ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే 7 జన్మల పాపాలు, 7 జన్మల దరిద్రం మొత్తం ఆ నీటి ద్వారా పోతాయి. అంతేకాదు, మీ శరీరంలో ఉండే వ్యాధులు మాయమవుతాయి. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది, మానసిక రుగ్మతలు తొలగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాసంలో బహుళ ఏకాదశిని విజయ ఏకాదశిగా భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును ఆరాధించి ఉపవాస దీక్షను తీసుకుంటారు. vijaya ekadashi సమస్త పాపాల్ని హరించి పుణ్యాల్ని తెచ్చే మహిమాన్వితమైన రోజు. vijaya ekadashi గురించి పద్మపురాణంలో వివరంగా ఉంది. vijaya ekadashi గొప్పతనం గురించి పద్మపురాణంలో ఇలా ఉంది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, శ్రీకృష్ణ, మాఘమాసంలో వచ్చే బహుళ ekadashi పేరు ఏమిటి, దాని మహత్యం ఏమిటి చెప్పమని వేడుకున్నాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మరాజా, మాఘమాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi పేరు vijaya ekadashi. ఈ ekadashi ఆచరించే వారికి ఎప్పుడూ విజయమే కలుగుతుంది, సమస్త పాపాల్ని హరిస్తుంది. ఈ vijaya ekadashi గురించి ఒకసారి నారదుడు బ్రహ్మదేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు నారదునితో బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, నారదా, ఎంతో పవిత్రమైన vijaya ekadashi గురించి అడిగావు. ఈ ekadashi గురించి ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. నీ ద్వారా సమస్త మానవాళికి vijaya ekadashi గురించి తెలుస్తుంది. vijaya ekadashi పవిత్రతను తెలిపే కథ చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. నారదా, రామాయణము నీకు తెలుసు కదా. దానిలో రాముడు 14 సంవత్సరాలు తపోవనములందు తిరిగాడు. అరణ్యవాసములో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై గోదావరి నదీ తీరంలో పంచవటియందు చాలా కాలం నివసించాడు. అక్కడ నివసించే సమయంలోనే రావణుడు మారువేషంలో సీతాదేవిని అపహరించాడు. సీతాదేవిని వెతుకుతుండగా మార్గం మధ్యలో మరణించటానికి సిద్ధంగా ఉన్న జటాయువు కనిపించి రామునికి సీతాదేవి వృత్తాంతం మొత్తం చెప్పి మరణించాడు. ఆ విధంగానే రాముడు సుగ్రీవునితో స్నేహం, హనుమంతుడు లంకకు నిప్పు పెట్టటం, సీతామాత జాడ కనుగొనటం జరిగింది. హనుమంతుని మాటలు విన్న రాముడు సుగ్రీవుని అనుమతి తీసుకొని లంకపై యుద్ధానికి బయలుదేరాడు. వానర సైన్యాన్ని వెంటపెట్టుకొని సముద్రం వద్దకు వచ్చాడు. సముద్రం అవతల లంక ఉంది. సముద్రపు విస్తీర్ణం చూసి రాముడు మిక్కిలి ఆశ్చర్యపోయాడు. సముద్రమును ఎలా దాటాలి అని వానర వీరులతో కలిసి ఆలోచించాడు. శ్రీరాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, ఏమి పుణ్యం చేసి ఈ సముద్రాన్ని దాటగలం? ఈ సముద్రం మిక్కిలి లోతుగా ఉంది, నీటితో నిండి ఉంది. మొసళ్ళు, తిమింగలాలు మొదలైన జలజంతువులు చేపలు మొదలైన వాటితో కల్లోలంగా ఉంది. సులువుగా దాటే ఉపాయం ఏమీ కనపడటం లేదు అని అన్నాడు. దానికి లక్ష్మణుడు, అన్నా రామా, నీవు దేవాది దేవుడవు, పురుషోత్తముడివి. దాల్బీక మహర్షి అనే పేరుగల మహర్షి ఇక్కడికి దగ్గరలో ఉన్న ద్వీపంలో నివసిస్తున్నాడు. ఇక్కడ నుండి 4 మైళ్ళ దూరంలో ఆ మహర్షి యొక్క ఆశ్రమం ఉందట. ఆ మహర్షి అతి ప్రాచీనుడు. మనం ఆయన దగ్గరకు వెళ్తే ఆయన ఏదైనా ఉపాయం చెప్తాడు అన్నాడు. అంతటా లక్ష్మణుని మాటలు విన్న రాముడు దాల్బిక మహాముని ఆశ్రమం దగ్గరకు వెళ్ళి అతన్ని దర్శించాడు. శ్రీ మహావిష్ణువును దేవతలందరూ ఎలా అయితే నమస్కరిస్తారు అలా రాముడు ఆ మునీంద్రునికి నమస్కరించాడు. ఆ మహర్షి శ్రీరాముని దివ్యరూపం చూసి, ఇతను పురుషోత్తముడు, ఏ కారణం చేతనో విశేషమైన మానవ రూపాన్ని ధరించాడు అని మనసులో అనుకోని శ్రీరామునితో ఆ మహర్షి, రామా, నీవు ఈ విధంగా రావటానికి కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు ఆ మహర్షితో శ్రీరాముడు, మునివర్య, తమ అనుగ్రహం వల్లనే ఈ సముద్ర తీరమున సైన్యముతో కలిసి ఉంటున్నాము. ఈ సముద్రాన్ని దాటి లంకను రాక్షసులను జయించటం కోసమే వచ్చాను. మీ అనుగ్రహంతో ఈ సముద్రాన్ని దాటే ఉపాయం తెలుసుకోవాలనుకుంటున్నాను అని శ్రీరాముడు మహర్షితో అంటాడు. ఆ మాటలు విన్న మహర్షి శ్రీరామునితో, రామా, వ్రతములన్నింటిలోకి ఉత్తమమైన వ్రతాన్ని నీకు ఉపదేశిస్తాను. దానిని నీవు ఆచరిస్తే నీకు త్వరగా విజయం లభిస్తుంది. లంకను జయిస్తావు, రాక్షసులను సంహరిస్తావు, గొప్ప కీర్తిని పొందుతావు. ఏకాగ్రతమైన మనసుతో శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరించు. రామా, ఆ వ్రతం గురించి చెప్తాను, శ్రద్ధగా విను. మాఘమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశికి vijaya ekadashi అని పేరు. ఈ ekadashi వ్రతం నీవు ఆచరిస్తే నీకు విజయం తప్పక లభిస్తుంది. వానరులతో కలిసి సముద్రాన్ని దాటగలవు. కాబట్టి రామా, నేను చెప్పిన ప్రకారం నీవు సేనానాయకులతో పట్టుదలతో శ్రద్ధగా ఈ vijaya ekadashi ఆచరించు. నీకు తప్పక విజయం లభిస్తుందని చెప్తాడు. శ్రీరామచంద్రుడు మహర్షి చెప్పినట్లు యథావిధిగా వానర సైన్యంతో కలిసి vijaya ekadashi వ్రతాన్ని ఆచరించాడు. ఈ వ్రతం పూర్తయిన వెంటనే రాముడు వానర సైన్యంతో సముద్రంపై వారధి నిర్మించాడు. లంకలోకి ప్రవేశించాడు. రావణుణ్ణి సంహరించి విజయాన్ని పొందాడని నారదునికి బ్రహ్మదేవుడు చెప్పాడని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు వివరించాడు. కాబట్టి ధర్మరాజా, vijaya ekadashi వ్రతాన్ని ఆచరిస్తే వారికి జీవితంలో ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈ vijaya ekadashi పూజా విధానం తెలుసుకుందాం. మాఘమాసంలో బహుళ దశమి రోజు ఒక కలశమును మట్టితో చేయించుకోవాలి. ఆ కలశమును నీటితో నింపాలి. అందులో మర్రి, మేడి, మామిడి, రావి, జువ్వి అను 5 చెట్ల చిగుర్లు ఉంచాలి.
ఆ కలశం కింద సప్త ధాన్యాలను పోసి పరచాలి. దాని మీద శ్రీమన్నారాయణుడి ప్రతిమను అధిష్టాన దేవతగా స్థాపించుకోవాలి. ఇక ekadashi రోజు ప్రాతకాలంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఈ స్నానాన్ని ఇలా ఆచరించాలి. స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులు, 5 వేపాకులు వేసుకొని ఆ నీటిని గంగామాతగా భావించి గంగా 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 అని 3 సార్లు తలుసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. అలా 3 సార్లు మీరు గంగామాతను తలుసుకోగానే ఆ నీరు గంగాజలంగా మారిపోతుంది. సబ్బులు షాంపూలు ఏమీ కూడా వాడకూడదు. ఆ నీటితో తలస్నానం చేయాలి. ఇలా ఈరోజు సాయంత్రం కూడా ఆచరించాలి. ఈరోజు ఇలా చేస్తే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఆ వేప తులసి ఆకుల్లోని ఔషధ గుణాలు మీ శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాదు, పవిత్రమైన ఈ vijaya ekadashi రోజు మీరు ఇలా స్నానం చేస్తే మీరు జీవితంలో సాధించాలనుకున్న పనిని నెరవేర్చుకునే శక్తి మీ శరీరానికి వస్తుంది. మీ దేహంలోని వ్యాధులన్నీ మాయమవుతాయి. జన్మల పాపాలు దరిద్రాలు ఆ నీటి ద్వారా పోతాయి. ఇక ఇలా స్నానం చేసి కలశానికి గంధం పూయాలి. పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించాలి. పూలదండ చుట్టాలి. కలశాన్ని కదలకుండా పెట్టాలి. తరువాత గంధం, ధూపం, దీపం అనేక విధములైన నైవేద్యాలు పెట్టాలి. దానిమ్మ కొబ్బరికాయలతో పూజించాలి. ekadashi రోజంతా కలశం ఎదురుగా భక్తిభావంతో గడపాలి. రాత్రి జాగరణ కూడా కలశం దగ్గరే చేయాలి. ఇక ద్వాదశి రోజు సూర్యోదయం కాగానే ఆ కలశమును నదికి కానీ చెరువు వద్దకు కానీ తీసుకొని వెళ్ళాలి. ఆ మట్టి కలశాన్ని నీటి ప్రవాహంలో విడిచిపెట్టాలి. ఇక విధిపూర్వకంగా ద్వాదశి పారణ చేయాలి. ఈ విధంగా vijaya ekadashi వ్రతాన్ని ఆచరించే మానవులకు తప్పక అన్నింటిలో విజయం కలుగుతుందని పద్మపురాణంలో వివరించడం జరిగింది. ఈ ekadashi వ్రతాన్ని ఆచరించలేని వారు తప్పక విన్నా, చెప్పినా, చదివినా వారి సమస్త పాపాలు పోయి 100 యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది.